కప్ టు మర్ ఛానల్ వైశాఖ పౌర్ణమి నుంచి రాసుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతు ఉన్నాయి హిందూ మతంలో పౌర్ణమి తిథికి ప్రత్యేక స్థానం ఉంది అయితే వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టమైన రోజుగా చెప్తారు ఏడాది వైశాఖ పౌర్ణమి మే పన్నెండు వచ్చింది ఈ రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన కొన్ని రాసులు ఉన్నాయి ఈ రోజున కొన్ని వస్తువులు కూడా సమర్పించడం వల్ల ఇంట్లో ఆనందం శ్రేయస్సు సంపద నెలకొంటాయని నమ్మకం ఈరోజు సంపద ఆర్థిదేవత లక్ష్మీదేవి అనుగ్రహంతో ఈ యొక్క విష్ణు వైశాఖ పౌర్ణమి రాశుల వారికి విశేషమైన ఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తున్నారు హిందూ మతంలో పౌర్ణమికి ప్రత్యేక స్థానం ఉంది పౌర్ణమి అమావాస్య గటల్లో గ్రహాల్లో ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి ఈరోజు చేస్తే పవిత్ర నదిలో స్నానం దానాలు పుణ్య ఫలితాలు నమ్మకం మతపరమైన దృక్కోణంలో వైశాఖ పౌర్ణమి చాలా ముఖ్యమైనది పరిగణించబడుతుంది వైశాఖ మాసం విష్ణు ఆరాధన దాన ధర్మాలకు చాలా బలవంతమైనది ఇటువంటి పద్ధతిలో వైశాఖ పూర్ణమి రోజున గ్రహ గతలు ఇచ్చే రాశుల వారి యొక్క పంట పండబోతుందని కొన్ని నెలల తర్వాత యొక్క యోగాలు రాబోతున్నాయని ఋషి వృషభ వారు వృషభ రాశి జాతకులకి ఇది ఒక అద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు వృషభ రాశి వారికి ఆకస్మికంగా డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి వృషభ రాశి వారికి అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి ఎన్నో అవకాశాలు వస్తాయి గతంలో పెట్టిన గతంలో పెట్టినటువంటి పెట్టుబడులు మంచి లాభాలు రాబోతున్నాయి ఆన్లైన్లో లేదా సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళకి మంచి స్పందన వస్తుంది వృషభ రాశి వారికి శని శుక్రుల వల్ల కష్టాలు తగిన ప్రతిఫలం తప్పకుండా రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు జ్యోతిషాస్త్ర ప్రకారం యొక్క చతుర్గ్రహ యోగం ఈ రాశి వారి జీవితంలో కొన్ని యోగాలను అయితే ఇస్తుంది లాభస్థానంలో ఎక్కువ గ్రహాలు కొనసాగడంతో పాటు రాష్ట్రాధిపతి శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నందు వలన పట్టిందల్లా బంగారమే అవుతుంది ఈ వృషభ రాశి జాతకులకు ఏ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకైనా అంచనాలకు మించి పురోగతి సాధిస్తారు అనేక మార్గాలలో ఆధునియవృద్ధి చెప్తుంది ఆర్థిక పరిస్థితి వరకటి కంటే బాగా మెరుగ్గా ఉంటుంది ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి వృత్తి వ్యాపారంలో లాభాలు అంచనాలు మించుతాయి ముఖ్యంగా వృత్తి జీవితంలో బాగా యాక్టివ్గా ఉంటారు షేర్లు స్పెక్యులేషన్స్ ఆర్థిక లావాదేవీలు విశేషంగా లాభిస్తాయి మనసులోని ముఖ్యమైన కోరికలు నెరవేరుతాయి ఏ ప్రయత్నం చేసినా ఫలిస్తుంది కుటుంబ పరంగా ఒకటికి రెండు స్వపందామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి బంధువులతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది నిరుద్యోగుల ప్రయత్నాలకు మంచి స్పందన వస్తుంది మంచి పరిచయాలు ఏర్పడతాయి ఆరోగ్యం ఎంతో అద్భుతంగా ఉంటుంది తొందరపడి ఎవరిని నమ్మడం మంచిది కాదు విద్యార్థులు బాగా కష్టపడి ఉంటుంది ప్రేమ వ్యవహారాల్లో సఖ్యత సాన్నిహిత్యం కూడా వృషభ రాశి వారికి పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు మరి అదృష్టం పట్టబోతున్న తిరుమల రాశి వారు కన్యా రాశివారు ఈ రాశి వారికి మీరు చతుర్గ్రాహి యోగం వల్ల సంబంధాలు పెరుగుతాయి భాగస్వామ్యంలో లాభాలు కురుతాయి ముఖ్యంగా ఏడు ఇంట్లో యొక్క యోగం ఉండటం వల్ల జీవితంలో మంచి జరుగుతుంది ఉద్యోగంలో కూడా జీవిత భాగస్వామిత మంచి అవకాశాలు వస్తాయి కొత్త కొత్త విషయాలను నేర్చుకుంటారు నేర్చుకునే ప్రతి విషయం కూడా ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతుందని చెప్పుకోవచ్చు కన్యారాశి వారి భవిష్యత్తు అమోఘంగా ఉండబోతుంది రాష్ట్రాధిగత విభులతో సహా నాలుగు గ్రహాలు సప్తమ స్థానంలో సంచారం చేస్తాయి వ్యక్తిగత జీవితంలో యాక్టివ్గా బాగా పెరుగుతుంది ఏమాత్రం తీరిక అనేది ఉండదు అనేక వ్యవహారాల్లో పనులను ఏకకాలంలో నిర్వర్తించే ప్రయత్నము చేస్తారు అనేక మార్గాలలో ఆదాయ వృద్ధి చెందుతుంది ఆస్తి వ్యవహారాలు అనుకూలంగా చెక్కబడతాయి ఆర్థిక వ్యవహారాలు సజావుగానే సాగిపోతాయి ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది కన్యా రాశి వారికి ముఖ్యంగా ప్రేమ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఎన్నో విజయాలు సాధిస్తారు వృత్తి వ్యాపారాల్లో భాగస్వాములతో కూడా సత్సంబంధాలు మెరుగుపడతాయి వృత్తి వ్యాపారాలను విస్తరించడానికి ప్రయత్నాలన్నీ కూడా సాగిస్తాయి గురువు భాగ్యస్థానంలో ఉండటము కుజుడు దశమ స్థానంలో ఉండటం వల్ల ఉద్యోగంలో పదోన్నతులు జీతపత్యాలు పెరగడం వంటి శుభరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి ఆర్థిక పద్ధతి ఎంతో అద్భుతంగా ఉంటుంది ఆరోగ్యానికి ఏ విధమైన లోటు అనేది ఉండదు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఎన్నో ఘన విజయాలు సాధిస్తారు ప్రేమ వ్యవహారాలన్నీ కూడా హ్యాపీగా సాగిపోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి మకర రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క యోగం వల్ల మకర రాశి వారికి యొక్క యోగం వల్ల కమ్యూనికేషన్ ప్రయాణాల్లో ఎన్నో లాభాలను గడిస్తారు తూ సన్నిహితుల నుంచి మద్దతు లభిస్తుంది శని వల్ల కూడా కష్టానికి తగిన ప్రతిఫలం లభించబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు మకర రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి మకర రాశి వారి యొక్క భవిష్యత్తు అందలా ఉంది తృతీయ స్థానంలో గ్రహ సంచారం ఎక్కువగా ఉండటం వల్ల ఏ ప్రయత్నం తలపెట్టినా మకర రాశి వారికి విజయం సాధిస్తారు ఆదాయం ఎప్పుడొబ్బడిగా కూడా పెరుగుతుంది ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి ఉద్యోగంలో హోదా పెరుగుతుంది వారం పని ఒత్తిడి మంచి ఉపశమనం లభిస్తుంది బంధుమిత్రులతో కూడా సఖ్యత సాన్నిహిత్యం చెందుతాయి మరింత మంచి ఉద్యోగంలో మారటానికి అవకాశాలు వస్తాయి ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు ఆర్థిక ప్రయత్నాలు కూడా బాగా కలిసి ఉన్నాయి కుటుంబ సభ్యుల మీద ఖర్చులు పెరుగుతాయి వస్త్రాభరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తారు ముఖ్యంగా మకర రాశివారు వృత్తి జీవితంలో కార్యక్రమాలు బాగా పెరుగుతాయి కొందరు బంధుమిత్రులతో కలిసి వృత్తి వ్యాపారాలను విస్తరించేందుకు ప్రయత్నం చేస్తారు మకర వారి వ్యాపారంలో లాభాలను అనేది ఉండదు కుటుంబ జీవితం కూడా ఎంతో అద్భుతంగా సాగిపోతుంది అనేక మార్గాలలో ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు విద్యార్థులు కూడా బాగా కష్టపడతారు పెళ్లి సంబంధం కుదురుతుంది ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి పిల్లలు కూడా వృత్తిలోనికి రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి తర్వాత పట్టబోతున్న తర్వాత రాసి మీనరాశి జాతకులు మీనరాశి వారికి చాలా మంచి రోజులు రాబోతున్నాయి రాశి వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది ముఖ్యంగా విషయాలను బాగా అర్థం చేసుకుంటారు వ్యక్తిగత ఎదుగుదల ఉంటుంది సమాజంలో గౌరవం పెరుగుతుంది మీ యొక్క అభిప్రాయాలను బయటకు బాగా చెప్పుకోగలుగుతారు మేనరాశి వారికి యొక్క చతుర్శి యోగము వీరి జీవితంలో కొన్ని యోగాలను అయితే ఇస్తుంది వీరి జీవితంలో ఎన్నో మార్పులు ఈ రాసిన వారికి ఉన్నాయి మేనరాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది ఐదు గ్రహాల సంచారం వల్ల ఎక్కువగా అనుభవానికి వస్తాయి వ్యవహారాలన్నీ కూడా ఆర్థిక వ్యవహారాల్లో ఏవైతే గందరగోళ పరిస్థితులు ఉన్నాయో అవన్నీ సానుకూలపడతాయి వృత్తి ఉద్యోగాలలో సామాజికంగానూ ప్రాధాన్యత ప్రభావం బాగా పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కుటుంబ వ్యవహారాల్లో కూడా తొందరపాటు వల్ల అబద్ధాలు లేకుండా ముందుకు సాగుతారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ముందుకు సాగండి ప్రతి పనులను కూడా మీదే పనిచేయ అవుతుంది అదనపు ఆదాయం కోసం బాగా శ్రమ పడటం జరుగుతూ ఉంటుంది బంధుమిత్రులకు కూడా కొద్దిగా సహాయం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఇతరులతో ఆర్థిక లావాదేవీలు పెట్టుకోకపోవటం చాలా మంచిది మీనరాశి వారి యొక్క భవిష్యత్తు ఇది ఒక అద్భుత సమయము ఆర్థిక పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఇబ్బంది పడేటువంటి అవసరమే లేదు మీ పరిస్థితులన్నీ కూడా అందులో లెగ్గుంచబోతు ఉన్నాయి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులకు కూడా సమయం చాలా అనుకూలంగా ఉంటుంది చేసే పని పనులను కూడా మీరే పైచే అవుతుంది వృత్తిపరమైనటువంటి జీవితం కూడా బిజీగా సాగిపోబోతుంది ఉద్యోగంలో మంచి గుర్తింపు వస్తుంది వ్యాపారాలు కూడా లాభసాటిగా చెందుతాయి కొద్దిపాటి అనారోగ్యానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆదాయం ఎప్పుడబడిగా పెరుగుతుంది ముఖ్యమైన పనులన్నీ నిదానంగా సజావుగా సాగిపోతూ ఉన్నాయి కుటుంబ సభ్యులతో సుఖ సంతోషాలు అనుకుంటాయి ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకునే తరుణం వచ్చింది ఆస్తివాదాలన్నీ కూడా పరిష్కార దిశగా ముందడుగు వేస్తాయి సంతాన యోగానికి సంబంధించి ఎన్నో శుభవార్తలు వింటారు విద్యార్థులు కూడా శ్రమపడి ముందడుగు వేస్తారు ఏ పని చేస్తా మీదే పై చేయి అవుతుంది మినరాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది వృత్తి ఉద్యోగాలు సామాజికంగాను మాధ్యమికంగాను ఎన్నో అవకాశాలు రాబోతున్నాయి ప్రేమ వ్యవహారాలన్నీ కూడా సజావుగా సాగిపోతాయి మీరు పెట్టే పట్టి బిడ్డలను కూడా మీదే పైచేయి అవుతుంది మీరు ఏది అనుకుంటే అది తిరిగి సాధించేటటువంటి తరుణం త్వరలోనే వస్తుంది వృత్తి జీవితంలోని ఆదాయ మార్గాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి మీ జీవితమే మారిపోయేటటువంటి తరుణం రాబోతుంది వీడియో వస్తే లైక్ చేయండి మరి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి తెలియజేస్తూ ఉన్నా